శ్రీమాత్రే నమః. భగవద్బంధు కూడా నమస్సుమాంజలి. గురుదేవుల పాదపద్మ శిరసాష్టాంగ నమస్కారాలు. ఈ రోజున రాఖీ పౌర్ణమి. ప్రతి ఒక్కరు కూడా అన్న చెల్లెళ్ళు, అక్క తమ్ముళ్ళు కలుసుకొని ఈ రక్షాబంధాన్ని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా జరుపుకోవాలని మనసారా కోరుకుంటూ ఉన్నాను. ఈ రక్షాబంధన తమ తోబుట్టువు ఉన్నారు అని తెలపడానికే రక్షాబంధన. ఎవరైతే మనసావాచ కర్మణ తమ తమ్ముణ్ణి కానీ అన్నని కానీ దీవనార్తి ఇస్తారో వారి గృహం నందు సుఖాన్ని సౌఖ్యాన్ని పొందుతూ ఉంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈ రోజున గాయత్రీదేవిని ఆరాధించడం చాలా శ్రేయస్కరము. మీ గృహం నందు ఉన్న దేవతామూర్తులు పూజింపడం చాలా శ్రేయస్కరము. అంతేకాకుండా శివాలయాల్లో కానీ విష్ణువాలయం కానీ దర్శనం చేసుకోవడము చాలా చాలా పవిత్రమైంది. శ్రీమాత్రే నమః. నా ఛానల్ కనుక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికి కూడా రక్షాబంధన్ శుభాకాంక్షలు, శుభాశీస్సులు.